ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సాక్షి పేపర్ పేరు చెబితే ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. తమ కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు సాక్షి పేపర్ చదవద్దని పదే పదే చెబుతూ ఉంటారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు తాజాగా తన కాన్వాయ్లో సాక్షి పేపర్ చదువుతూ కెమెరా కన్నుకు చిక్కడంతో ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. నిజానికి సాక్షి పత్రిక వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చెందింది అయినప్పటికీ ఒక రకంగా చంద్రబాబును సాక్షి పేపర్ కాపాడుతూ వస్తుందనే చెప్పాలి. సాక్షిలో కేవలం తనపైన, తన పార్టీ పైన వస్తున్న కథనాల కారణంగా చంద్రబాబు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కానీ తన పార్టీ నాయకుల పనితీరును తెలుసుకునేందుకు గతంలో సాక్షి పేపర్ క్లిప్పింగ్స్ ను వాడినట్లు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా టీడీపీ సర్కార్లో ప్రజలపై ఎంతవరకు అసంతృప్తి ఉందనే విషయాలు తెలియాలంటే సాక్షి పేపర్ను చూస్తే సరిపోతుందని, అప్పుడు చంద్రబాబు నాయుడు తన పాలనా లోపాలను సరిచేసుకోవచ్చని భావించి సాక్షి ఛానల్ మరియు సాక్షి పేపర్ను వాడుతున్నట్లు తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే జగన్ ఛానల్ అయిన సాక్షి చంద్రబాబు నాయుడుకు మేలు చేస్తుందనే చెప్పాలి. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని